మా అన్న ఏదో చెప్పి ఉద్దేశితట్లే ఏందో చెప్తున్నాడు, వినండి ఒకసారి సామెత ఏందో.
హాయ్ ఫ్రెండ్స్, మేము పీటీసీ వినాయకుని కమిటీ వాళ్ళము. మేము ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయక చవితి జరుపుతాము. కాకపోతే ఒక పిల్లోడు ఉన్నాడు. ఈ పిల్లోడు, ఈ పిల్లోడు చెప్పాను. ఆ పిల్లోడు వినాయక చవితి రోజు వస్తాడు. మాకి తెలుగు రాదేమంటే ఆ పిల్లోడు గత సంవత్సరం నుంచి మాకే వచ్చి చేస్తున్నాడు. పాపము ఇంజనీరింగ్ చదివినాడు, కానీ ఇట్లా వినాయకుని బండి క్లాతులు కొట్టేకి వస్తాడు. అప్పుడప్పుడు అప్పుడు కొట్టేకి వస్తుంటాడు. మేము 1000 2000 ఇస్తాము. కాకపోతే వాళ్ళ పిల్లోడు వినాయక చవితి వచ్చిందంటే యాడాడ వినాయకుని పెడితే ఆడ గిన్నెలు గిన్నెలు తీసుకొని పోతుంటాడు అనమాట. ఆ గిన్నెలు తీసుకొని పోయిన తర్వాత, అదే ఈ పిల్లోడు, ఈ పిల్లోడే గిన్నెలు తీసుకొని పోతుంటాడు. కాకపోతే అవి తినడు. ఏం చేస్తాడంటే పొట్లాలు కట్టి ఒక ప్యాకెట్ 50 రూపాయల మీద అమ్ముతుంటాడు. కానీ జనాలు మాత్రం ఎగబడుతుంటారు. అట్లా అయితే ముఖ్యంగా ఈ పిల్లోడు అయితే, ఈ పిల్లోడు మబ్బులో కనబడుతున్నాడు. కానీ ఇమ్రాన్ అన్న ఆయన ఫస్ట్ వినాయకుని ఇచ్చినాడు, 1000 రూపాయలు ఏమి ఇచ్చినాడు, నేను కాదనలేదు. మళ్ళీ చందా కూడా రప్పించాడు. కానీ ఒక తప్పని చేస్తున్నాడు.
బయట టెంట్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసాం ఇంకా, ఎందుకంటే ఇంకా రేపే పండగ అనేసి అని వర్క్ స్టార్ట్ చేసేసినాం. ఆల్మోస్ట్ ఇంకా అయిపోగొట్టాలనేసి అని, ఎంత త్వరగా అయిపోతే అంత తొందరగా బెటర్ అనేసి అని వర్క్ అయిపోగొడుతున్నాం. ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక 1 ఆర్ 12 గానే అయింటుంది టైం. చూడండి, ఇంకా పెండింగ్ పడింది వర్క్ అయితే.
నీళ్ళు ఎట్లా వస్తాయి లోపలికి? మనం నీళ్ళు పెడతాం.
మట్టి పెడతా, మట్టి వేస్తాం.
సైడ్లకంతా వేస్తాం కదా.
ఎవడ్రా నేను తల్లే?
నేను వినాయకుని పెడుతున్నావు నువ్వు.
ఇంతకుముందు స్టేజ్ పెడతా అంటే మేము స్టేజ్ లేదు.
పోయినసారి పెద్ద వినాయకుని పెట్టినాం, స్టేజ్ మీద పెట్టా, బండల మీద పెట్టినాం మనము.
స్టేజ్ కాదురా, రాళ్ళు పెట్టి బండలు పెట్టి దానికి గిన్నెగా పట్టలు పరుస్తాము.
నాలుగు బండలు పెట్టి ఆ పక్క ఈ పక్క పెట్టి పెద్ద నా యాడికి
ఆడొక రాయి, ఈడొక రాయి, ఈడొక రాయి, ఈడొక రాయి అన్న. దాని మీద బండి అన్న, బండి అన్న.
నాలుగు చోట్ల.
కాదు, ఇప్పుడు నాలుగు బండ
నోట్తో పీకితే ఏం కాదు కదా.
పీక్ ఏం కాదు.
పొజిషన్.
నా.
స్టార్ట్.
అడగండి.
కానీ కానీ.
నువ్వు అట్లా అడగకూడదు. మా దాంట్లో టెంట్లో పనిచేసే పిల్లలు కదా నన్ను ఎవరేం పిలుచుకొచ్చాను నన్ను?
యావరమ్మా, యావరమ్మా
అవునా?
బాబు, ఎవరు మీది?
మీ దగ్గర
లోపల స్క్రీనింగ్ కూడా చేసేస్తున్నాము. ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. బట్ కానీ ఎక్కడో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి. వర్షం రావడం వల్ల నీళ్ళన్నీ వస్తున్నాయి. ఇప్పుడు 2 o'clock 3 o'clock అవుతుంది టైము. అసలు నిద్ర లేకున్నట్లు వర్క్ చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఒక పెద్ద యుగాంతం జరగబోతుంది, ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది ఏమి యుగాంతం అనేది.
ఏంది అంతా ఇది?
మరి కొద్దిసేపట్లో గణేశుడు మన టెంట్లోకి రాబోతున్నాడు. ఇప్పుడు నేను గణేష్ తేడానికి వెళ్తున్నాం మేమంతా, మా పీటీసీ గ్రూప్ అంతా కలిసి. అందరు సన్నాహాలు చేసేస్తున్నారు. ఇప్పుడు మన వాళ్ళు ఇంకా బెంచెస్ వేస్తున్నారు సరిపోవడానికి. ఇప్పుడే కార్ వచ్చేసింది. ఇంకా కార్ ఎక్కి వెంటనే వెళ్ళిపోయి ఇంకా కార్ గణేష్ తీసుకుని రావడమే లేట్. కార్ ఎక్కి కూర్చున్నాం. ఇంకా మనకు దగ్గరలోనే వినాయకుడు, బట్ ఒక సిచ్యువేషన్ అనేది ఎదురైంది. ఏమంటే అసలు ఆటోలో అయితే వినాయకుడు పట్టలేదు. మాకైతే చాలా బాధ వేసింది. అంటే ఆల్మోస్ట్ మేము ఎలా అనుకున్నాం అంటే వినాయకుడిని బుక్ చేసే టైంలో చిన్నగానే ఉన్నాడు కదా వినాయకుడు అనుకున్నాం మేము. కానీ ఆటో రావగానే ఒక్కసారిగా చాలా హైట్ ఉంది అనిపించింది. ఏం చేయలేకపోయినాం అసలు తెలుసా. చూడండి మా గణేశుడి దగ్గరకు వచ్చేసాము. చూడండి ఆ ఆటోలోనే ఇప్పుడు పెట్టడానికి ట్రై చేస్తున్నాం, బట్ కానీ కావడం లేదు. ఇంకా వేరే టాటా ఏసీని పిలిపించేసి టాటా ఏసీలో తీసుకుని వచ్చాం.
ఏ పోరా పోరా. వాడు పట్టుకోండి. బాబు బాబు పట్టుకోండి. జై జై.
ఇక్కడ మళ్ళీ ఒకటి ఎదురైంది. టెంట్లో వినాయకుడు పట్టలేదు. మరి ఎలాగోలాగా టెంట్ కొంచెం సైడ్ కానీ వినాయకుడిని లోపల తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ అయితే చాలా కష్టాలు ఎదుర్కొన్నాం. నార్మల్గానే దేవుడు అంటే అంటారు కదా అందరూ, కష్టాలు లేనిది ఏది ఫలితం దక్కదు అనేసి. అని చాలా కష్టపడ్డాం వినాయకుని లోపల తీసుకెళ్ళడానికి. ఆల్మోస్ట్ ఎలా అయితే ఏమి వినాయకుని తెచ్చేసాం. లోపల టెంట్ లోపల కూడా వెళ్ళిపోయాడు వినాయకుడు.
ఐఫోన్ పట్టుకున్నాను. అమ్మయ్యా.